Hi hello, welcome to GRTV. Prayagraj Mahakumbh మేళాలో మెరిసిన నేచురల్ బ్యూటీ మొనాలిసాకు క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. నీలిరంగు కళ్ళతో kumbh mela లో పూసలమ్ముతూ కనిపించిన ఆమెను చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఇంత అందం హీరోయిన్లకు కూడా ఉండదని అభిప్రాయం వ్యక్తం చేశారు. అంతలా ఆమె ఓవర్ నైట్ స్టార్గా ఎదిగిపోయారు. దీంతో మొనాలిసాకు ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోయింది. ఆమె డీపీలతో ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాలో ఖాతాలు ఓపెన్ చేసి మరీ తమ అభిప్రాయాలు పంచుకుంటున్నారు. అయితే ఈ తేనెకళ్ళ సుందరికి తెలుగు వాళ్ళు కూడా మంత్రముగ్ధులయ్యారు. ఏపీ, తెలంగాణలో కూడా ఆమెకు ఫ్యాన్స్ భారీగా పెరిగారు. ఈ ట్రెండీ గర్ల్ పేరుతో సోషల్ మీడియాలో వందల కొద్ది అకౌంట్లను ఓపెన్ చేశారు. అంతేకాదు, ఆ అకౌంట్లన్నింటినీ జోడించి పవన్ కళ్యాణ్ నటించిన అత్తారింటికి దారేది సినిమాలోని monalisa చిత్రం పాటను మ్యాచ్ చేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నేటిజన్లు ట్రెండీ అమ్మాయి మొనాలిసాను కోహినూరు వజ్రంతో పోల్చుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.